ఎస్, ఇక సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. tirmula laddu గత పాలకులు అపవిత్రం చేశారని మండిపడ్డారు. నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వుతో తయారు చేసిన నూనె వాడారని తెలిసిందని విషయం తెలిసి ఆందోళన చెందారని చంద్రబాబు తెలిపారు. ఇప్పుడు తమ ప్రభుత్వం వచ్చాక స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నామన్నారు. ఇక పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా AP input editor TVR join అవుతున్నారు. టీవీరావు, ఏంటి అసలు జంతువుల నూనె వాడారంటే ఒక దేవుడి ప్రసాదంలో ఇంక ఎలా చూడాలి? ఇంకా ఏం చెప్పారు చంద్రబాబు?
Thank you Satish. ఇక్కడ తిరుమల దేవస్థానం అంటే ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక పవిత్ర పుణ్యక్షేత్రంగా దీన్ని భావిస్తారు. అంతా కూడా దేవుడికి అక్కడ దైవ దర్శనానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో అక్కడ లడ్డూ ప్రసాదానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తుంటారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత తొలుత దేవుణ్ణి దర్శించుకోవడం, ఆ తర్వాత లడ్డూ ప్రసాదంగా తీసుకోవడం అనేటటువంటిది ఆనవాయితీ. ఈ రెండింటిలో ఏది కొరవడినా కూడా భక్తుడు అసంతృప్తిగానే తిరుగుముఖం పడుతూ ఉంటాడు. ఏడు కొండలను దర్శించుకున్న తర్వాత, ఏడు కొండలపై అడుగు పెట్టిన తర్వాత తొలుత దేవదేవుడు, ఆ తర్వాత లడ్డూ ప్రసాదం. ఈ లడ్డూ ప్రసాదానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఒక భక్తుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో అడుగుపెట్టి తిరిగి వచ్చేటప్పుడు లడ్డూ ప్రసాదం కోసం ఆ భక్తులు ఆ ఆలయానికి, ఆ దేవాలయాన్ని దర్శించుకోలేనటువంటి భక్తులు లడ్డూ ప్రసాదం తీసుకొని చాలా పునీతులమయ్యామనేటువంటి భావంతో ముందుకు వెళుతూ ఉంటారు. మరి కానీ అటువంటి పరిస్థితి ఇప్పుడు ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తే తడుముకోవాల్సినటువంటి గత్యంతరం ఏర్పడింది. మరి ఎందుకంటే గత ప్రభుత్వంలో లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేశారు అనేటటువంటి సంచలన వ్యాఖ్యలు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా chandrababu naidu నోట రావడం అనేటటువంటిది నిజంగా దిగ్భ్రాంతికి గురి చేస్తున్నటువంటి అంశాలే. ప్రధానంగా ఏదైతే దేవదేవుడికి ఇచ్చేటటువంటి లడ్డూ ప్రసాదాలకు సంబంధించి ఆ లడ్డూ ప్రసాదాల్లో పవిత్రమైనటువంటి నెయ్యిని వాడాల్సింది పోయి జంతు కొవ్వులను కరిగించి నెయ్యి రూపంలో వాడటం అనేటటువంటిది జరిగింది అనేది ఏకంగా ముఖ్యమంత్రి నోటి నుంచే రావడం అనేది ఇది ఒక సంచలన వ్యాఖ్యలుగా అంతా భావిస్తున్నారు. మరి ఈ వ్యాఖ్యలకు సంబంధించి ఏదైనా ఒక విజిలెన్స్ ఎంక్వైరీలు ప్రభుత్వం మారినప్పటి నుంచి కూడా ఒక ఆహారాల దగ్గర నుంచి, ఏదైతే ప్రసాదాల దగ్గర నుంచి, అలాగే టికెట్ల దగ్గర నుంచి, అలాగే పైన ఉన్నటువంటి కమర్షియల్ కాంప్లెక్స్ల దగ్గర నుంచి, హోటల్స్ దగ్గర నుంచి అన్నిటిపై కూడా ఫుడ్ ఇన్స్పెక్షన్ ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఇవాళ ఏపీ క్యాబినెట్ మీటింగ్ సందర్భంగా chandrababu naidu చేసినటువంటి వ్యాఖ్యలే దుమారం లేపుతున్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే హిందూ సంఘాలు కూడా రోడ్లపైకి వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఏది ఏమైనా ఇప్పుడున్న పరిస్థితిలో చూస్తే లడ్డూ ప్రసాదం పవిత్రంగా భావించే అన్ని వర్గాలకు సంబంధించి ఇప్పుడు దానిలో జంతు కొవ్వులు కలిశాయి అని అంటే గతంలో భక్తులందరూ కూడా ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే అయితే జంతు కొవ్వులకు సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదాన్ని రుచి చూశామా అనేటటువంటి ఒక దిగ్భ్రాంతికర నిజాన్ని చూసి గుండెలు బాదుకునేటువంటి పరిస్థితి. ఏదైతే పవిత్రంగా వెళ్ళి ఇంట్లో కూడా ఎటువంటి నాన్ వెజ్ వెజ్ అనేటటువంటివి రెండింటినీ వేరువేరుగా చూస్తారు. అయితే దైవ దర్శనానికి వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఇట్లా లడ్డూ ప్రసాదాల్లో ఒక కొవ్వును కరిగి జంతు కొవ్వులను వాడారు అనేటటువంటిది చూస్తే కనుక తాము నమ్ముకున్నటువంటి దేవదేవుడు దగ్గర అపచారం చేశామా అనేటటువంటిది చెంపలు వేసుకోవాల్సినటువంటి దైన్య స్థితిలో ఇప్పుడు భక్తుడు ఉండాల్సినటువంటి పరిస్థితి. chandrababu naidu నోట ఇటువంటి వ్యాఖ్యలు ఏదైతే ప్రసాదాల్లో ఇటువంటి పదార్థాలను వాడారు అనేటటువంటిది రావడం అనేది ఒక సెన్సేషన్ కామెంట్. మరి ఇందులో వాస్తవాలు లేకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇలా మాట్లాడటానికి వీల్లేదు, మాట్లాడరు కూడా. అందులో chandrababu naidu అంటే కనుక ఇటువంటి సందర్భాల్లో అందున దైవ కార్యక్రమాలకు దైవ సన్నిధికి సంబంధించిన అంశాల్లో ఇటువంటి వ్యాఖ్యలు కూడా ఎవరూ చేయరు. మరి ఇందులో వాస్తవాలను ఇంకా పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఇందులో బాధ్యులైనటువంటి కఠినంగా శిక్షించాల్సి ఉంది. మరి గతంలో నెయ్యికి సంబంధించినటువంటి కాంట్రాక్టులు తీసుకున్న వారు ఎవరు, మరి ఆ నెయ్యి కాంట్రాక్టులకు సంబంధించిన వారు మరి ఇటువంటి పదార్థాలను ఎలా పైకి తీసుకురానిచ్చారు అంటే కనీసం ఫుడ్ టెస్టింగ్ కానీ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కానీ దేవాలయంలో ఎవరు లేరా, టీటీడీ దేవాలయం వీటిపై ఏదైతే ఫుడ్ ఇన్స్పెక్షన్ కొరవడిందా అనేటువంటి దానిపై కూడా అనుమానాలు రేకెత్తుతున్నాయి. అంటే వ్యవస్థలన్నీ కూడా నాటి ప్రభుత్వంలో ఈ భ్రష్టు పట్టిపోయాయా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఏదైతే కింది స్థాయిలో జరిగినటువంటి అవినీతి ఏ స్థాయిలో ఉన్నా కూడా ఏకంగా దైవ సన్నిధిలో ఇటువంటి పాపకార్యాలు జరగడానికి దారితీసిన అంశాలు ఏంటనేది సుదీర్ఘంగా సమగ్రంగా విచారణ జరగకపోతే కనుక మరి ఇది రాష్ట్ర ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది.
Right,
మరి chandrababu naidu చేసినటువంటి కామెంటు వెనుక ఉన్నటువంటి నిజానిజాలు ప్రజల ముందు పెట్టాల్సినటువంటి అవసరం, అగత్యం ఖచ్చితంగా ఇక్కడ ఎదురు చూస్తూ ఉందని మనం చెప్పుకోవాలి. Satish.
right, thank you TV Rao.
Venkateswara Swamy పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా venketeshwara swamy మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం.